ఫ్రెండ్స్, బండి అయితే పిస్టన్ అనేది చాలా సీజ్ అయినట్టుంది ఈ బండికి. ఇంకొకటి స్మోక్ గానీ వస్తుంది. దీనికి ప్రాబ్లం ఏముందో చూద్దాం, ఫటాఫట్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే ఇంజన్ డౌన్ చేసేసినాం అనమాట. ఈ బాడీ వచ్చేసి చూసుకోండి ఒకసారి, యాక్టివా హెచ్డి మోడల్ది బాడీ. ఫ్రెండ్స్, ఇంజన్ అనేది సౌండ్ విన్నారు కదా మీరు, ఎట్లా సౌండ్ వస్తున్నది. ఈ ఇంజన్ అనేది ఓపెన్ చేసినాక మీరు చూపిస్తా చూడండి స్టెప్ బై స్టెప్. నాకు సౌండ్ వచ్చేసి ఈ బండి కంప్లైంట్ వచ్చేసి పిస్టన్ అనేది ఆయిల్ లేకుండా తోలినందుకు పిస్టన్ అనేది చాలా సీజ్ అయినట్టు పనిచేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ప్రాబ్లమ్స్ ఉంది అనేది, ఓకేనా? అవును అప్పర్ మంచిగా అప్పర్ నజ్జిగా ఒకసారి చూసుకోలేదా లేదా అప్పర్ అలా యాక్టివా హెచ్డి మోడల్ ఈ బండి వచ్చేసి మనం ఇంజన్ ఓపెన్ చేయడం జరిగింది. సౌండ్ చూసినారు కదా ఎట్లా ఇరిటేషన్ గా సౌండ్ వస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మనము ఇంజన్ ఓపెన్ చేసినాక మీకు ప్రాబ్లం ఏముంది అనేది మీకు చూపిద్దాం అనేది మనము ఇంజన్ ఓపెన్ చేయడం జరిగింది. ఏం ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అంటే కస్టమర్కి మనకి ఇది ఆయిల్ చేంజ్ చేయగా లేట్ చేసినారు కాబట్టి ఇది పిస్టన్ సౌండ్ అనేది రాసుకున్న రాసుకునే పోయి గజ్జల సౌండ్ మాదిరి వస్తుంటుంది. పిస్టన్ అరిగిపోతే ఆ విధానంగా సౌండ్ వస్తుంటుంది ఫ్రెండ్స్. ఇది పిస్టన్ చూస్తున్నారు కదా ఎట్లా పరిస్థితి అయిపోయింది, దీన్ని చాలా డ్యామేజ్ అయిపోయింది పిస్టన్ ఇది. కాబట్టి ఫ్రెండ్స్ మనం ఇది పిస్టన్ అనేది చేంజ్ చేయించుకోవాలా మొత్తం కంప్లీట్. మనకి పిస్టన్, ఈ రాడ్, ఇది హెడ్ హెడ్ కానీ చూడండి ఫ్రెండ్స్, హెడ్ ఎంత బ్లాక్ అయిపోయింది, చాలా డ్యామేజ్ అయిపోయింది హెడ్ కానీ, హెడ్ పరిస్థితి చూసినా కానీ. అందుకొరకు ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫాలో చేసుకోండి. మేము ముందుగా మంచి మంచి వీడియోస్ అనేది తీసుకొస్తుంటాం. లైక్ చేయండి ఫ్రెండ్స్.